ఎండల తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలందరూ వడదెబ్బ బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని బచ్చన్నపేట ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీనివాస్ అన్నారు. ప్రజలు అత్యవసరమైతే తప్ప అనవసరంగా బయటకు రావద్దన్నారు. ఎండలో తిరిగి ఇంటికి వచ్చిన వెంటనే నిమ్మరసం, మజ్జిగ వంటి పానీయాలు తీసుకోవాలన్నారు. ఎవరైనా వడదెబ్బకు గురైతే వెంటనే అందుబాటులో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్లి చికిత్స పొందాలన్నారు.
Community health centre Bachannapet superintendent. మీకు తెలిసిందే, ఈ ఎండాకాలం బాగా ఎండలు మండిపోతున్నాయి. టెంపరేచర్ కూడా చాలా ఎక్కువ వస్తున్నది. ఈ కాలంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా 10 తర్వాత అసలు బయటకు వెళ్ళకండి. తప్పనిసరి పరిస్థితుల్లో కానీ బయటికి వెళ్ళకూడదు. వీలైనంత వరకు ఇంట్లో ఉండడానికే ప్రయత్నం చేయాలి. లేదు తప్పనిసరి బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే కనుక గొడుగు పట్టుకొని పోవడము, కొన్ని సన్స్క్రీన్ లోషన్స్ రాసుకొని పోవడము ఇలాంటివి చేయాలి. సరే వెళ్ళాల్సి వచ్చింది, వచ్చిన తర్వాత జ్వరం వచ్చింది, వాంతులు వచ్చింది అనుకోండి, వీలైనంత తొందరగా దగ్గరలో ఉన్న పిహెచ్సి లేదా కమ్యూనిటీ హెల్త్ సెంటర్ లేదా జనరల్ హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ కాలంలో వచ్చే జ్వరాలు అనేవి అంత ఈజీగా తీసుకోవడానికి లేదు. సన్ స్ట్రోక్కు వెళ్ళిపోయి ఓసారి మరణాలు కూడా సంభవించే అవకాశం ఉంది. కనుక వెంటనే జ్వరం వచ్చినట్టు అనిపిస్తే కనుక, వడదెబ్బ తగిలినట్టు అనిపిస్తే కనుక వెంటనే ఏం చేయాలి అంటే తడిగుడ్డ పెట్టి బాడీ అంతా చూడాల్సిన అవసరం ఉంది. ఒక పారాసిటమాల్ ట్యాబ్లెట్ వేసుకోవాలి మీ దగ్గర ఉంటే. వెంటనే దగ్గర ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కానీ సిహెచ్సికి కానీ వెళ్ళాల్సిన అవసరం ఉంది. అక్కడ డాక్టర్లు, సిస్టర్లు చెప్పిన దాన్ని ఫాలో కావాలి. ఓఆర్ఎస్ తాగుతూ ఉండండి ఎప్పటికప్పుడు. కొబ్బరి నీళ్ళు కానీ, మన ఇంట్లో తయారు చేసుకున్న నిమ్మరసం కానీ, నీరు కానీ ఏదో ఒకటి మాత్రం తాగి డీహైడ్రేషన్ కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా ఇదొక్కటే కాకుండా ఈ కాలంలో బయట ఏ పదార్థాలు కూడా తినకూడదు. తినుబండారాలు, చాటు కానీ, మసాలాలు కానీ వేసినవి కానీ తినకూడదు. దీనివల్ల ఏమైపోద్దంటే ఈ కాలంలో వాటర్ సరిగ్గా దొరకదు కాబట్టి, ఆ హోటల్లో కానీ బయట కానీ సరైన వాటర్ను ఉపయోగించరు కాబట్టి అంటువ్యాధులు, డయేరియా, డీసెంట్రీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి బయట పదార్థాలు తినకుండా ఇంట్లో పదార్థాలు తినడానికే ప్రిఫర్ చేయాలి.